మన జన్మకు కారకులైన తల్లిదండ్రులను ప్రతి ఒక్కరూ గౌరవించుకుంటూ సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని టీడీపీ నాయకులు మేడిశెట్టి ఈశ్వరరావు పేర్కొన్నారు. కాకినాడ జిల్లాలో స్థానిక జగన్నాథపురంలో గల వాసవిమాత ఆలయ కళ్యాణ మండపంలో స్వర్గీయ మేడిశెట్టి పరశురామన్న జయంతి పురస్కరించుకుని ఆయన కుమారుడు మేడిశెట్టి వీరభద్రారావు ఆధ్వర్యంలో పేదలకు నూతన వస్త్రాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మేడిశెట్టి ఈశ్వరరావు, గెడ్డం పూర్ణచంద్రారావు, చొక్కా గిరిలు పాల్గొని సుమారు 500 మంది పేదలకు నూతన వస్త్రాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మేడిశెట్టి ఈశ్వరరావు మాట్లాడుతూ తల్లిదండ్రులను ఓల్డేజ్ హోంలో దూరంగా పెట్టి సరిగ్గా చూసుకోలేని రోజులలో మరణించిన తల్లిదండ్రులు జ్ఞాపకార్థం పలు సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయమన్నారు.
గంటలో నువ్వు అలా వచ్చి త్వరగా రా, ఇక్కడ రావాలి.
ఓకే.
మేడిశెట్టి పరశురామన్న గారు మా నాన్నగారు 83వ జయంతి సందర్భంగా గత 13 సంవత్సరాల నుండి ఈ వస్త్రదానం సంవత్సరం 300 చొప్పున కుటుంబ సభ్యుల సహకారంతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా కుటుంబ సభ్యుల సహకారంతో ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 23వ వార్డు ఇన్ఛార్జ్ గడ్డం పూర్ణచంద్రరావు, అలాగే టౌన్ ఉపాధ్యక్షులు మేడిశెట్టి ఈశ్వరరావు గారు 25వ వార్డు ఇన్ఛార్జు, అలాగే 17వ వార్డు ఇన్ఛార్జ్ చొక్కా గిరి గారు కూడా విచ్చేయడం జరిగింది. అలాగే నా స్నేహితులు, ఫ్రెండ్స్, బంధుమిత్రులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చక్కగా జయప్రదం చేశారు. అలాగే ఇక ముందు కూడా ఇలాగే ఇంకా ఆలోచనలు వేరేగా ఉన్నాయి. ఓ ట్రస్ట్ అది ఏర్పాటు చేసి పేదలకి సహాయ సహకారాలు చేద్దామన్న ఉద్దేశంతో మా